Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఈ దినానికి దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానాన్ని కూడా మనము పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి పరమగీతములు మొట్టమొదటి అధ్యాయములో పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. పరమగీతములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. దేవాతి దేవుడు ఆయన విందునకు కూర్చున్నటువంటి స్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు విందుకు కూర్చుంటారు అనేటువంటిది ఒకసారి మనం గమనించాలి. దేవుని యొక్క విందు ఏమిటి, దేవుడు ఇష్టపడేటువంటి విందు ఏంటి, ఆ విందు ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాన్ని మనం గమనిస్తే, ఎప్పుడైతే మనము దేవుణ్ణి స్తుతిస్తామో, ఘనపరుస్తామో, మహిమపరుస్తామో, కొనియాడతామో, కీర్తిస్తామో, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఎప్పుడైతే మనము ఆరాధిస్తామో ఆ యొక్క ఆరాధనే దేవుని యొక్క దేవునికి విందు. మనము ఆయనకిచ్చేటువంటి గొప్ప విందు. మనము ఆత్మలను సంపాదించి దేవునికి మనం ఇచ్చేటువంటిదే దేవుని దేవునికి విందు. హృదయపూర్వకంగా మనము దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మనము దేవునికి ఇచ్చేటువంటి గొప్ప విందు. ఆ విందుకు దేవుడు మన మధ్యలోనికి వచ్చి ఉన్నప్పుడు మన యొక్క పరిమళ సువాసన అక్కడ వెదజల్లినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. ఆ యొక్క విందులో దేవునికి కావాల్సినటువంటిది పరిమళ సువాసన. అది మన దగ్గర నుంచి దేవుడు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము పరిమళ సువాసన వచ్చేటువంటి విందును దేవునికి మనము ఇచ్చేటువంటి బిడ్డలంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మనము, మన కుటుంబాలు, మన యొక్క సంస్థానము, మన యొక్క పరిస్థితులు అన్నీ కూడా దేవుని యొక్క దీవెనల చేత నింపబడుతూ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? దేవుని స్తుతించి దేవునికి ఒక గొప్ప విందు మనము చేసేటువంటి బిడ్డలంగా ఉందామా? అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము కలిగినటువంటి బిడ్డలుగా ఉండి దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా నాయన, మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని బట్టి తండ్రి మీకు వందనాలు. అవును ప్రభా, మీకు గొప్ప విందు మేము చేసేటువంటి బిడ్డలంగా మేము ఉండడానికి సహాయం చేయండి. అయా, మా కొరకు గొప్ప విందును మీరు సిద్ధపరిచేటువంటి గొప్ప దేవుడు తండ్రి. మా స్తుతుల ద్వారా మేము కూడా మీకు విందు చేసేటువంటి బిడ్డలంగా ఉండడానికి కృపనిచ్చి మీరు నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. మరి దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలకు పూర్తి స్వస్థత మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు మీ యొక్క దీవెనలు అనుగ్రహించండి. సేవకులందరినీ కాచి కాపాడండి. మీ రెక్కల చాటును భద్రపరచండి నాయన. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న యంత్రాంగానికి అంతటికీ మంచి దీవెనలు, నడిపింపు మీరు దయచేయమని వేడుకుంటున్నాం. ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప, ధన్యత, భాగ్యం అనుగ్రహించి ప్రతి ఒక్కరిని ఈ దినమంతా మీరు నడిపించమని యేసునామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ కూడా దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.